మాట తర్వాత వైజు ఇలాగే దేవాలయ ఇలాగ దేవాలయం ఎవరైనా ఇలా బ్యానర్లు కట్టినా అన్ని మత ప్రచారం సంబంధించిన బ్యానర్లు కట్టినా వెంటనే ఆ యొక్క తొలగింతకే ఉత్సవ హిందూ పరిషత్ ప్రజల సభ్యులు ఉంటారు అలాగే వాళ్ళకి తెలియపరిస్తే మేము వచ్చి ఆ యొక్క కార్యక్రమం చేస్తాం అలాగే ఎవరైనా సరే మన బాధ్యతగా తీసుకొని ఇలా చేయకపోతే రేపు మన గుళ్ళోకి వచ్చి కడతారు ప్రతి ఒక్కరు ధైర్యం చేసి అడగాలి అంతేగాని మనకెందుకులే మన సంబంధం లేదని ఊరుకుంటే రేపు ఇలాగే ఇళ్లలోకి వచ్చి గుళ్ళోకి వచ్చి కడతారు మన కార్యక్రమం చేసుకోవడం చేస్తారు అని చేత ప్రతి హిందువు కూడా ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి నరసాపురం హిందూ పరిషత్ భజనలు కార్యక్రమంలో ఎలా చురుగ్గా ఉంటామో అలాగే ఇలాంటి విషయాల్లో కూడా చాలా కఠినంగా ఉంటాం అంతేగాని ఎవరికాళ్ళు మనకెందుకు నేను వదిలేదు ఈ విషయం మాత్రం కంపల్సరీ పోస్టులో పెడతాను అందరూ తప్పనిసరిగా చూసి ఎక్కడైనా గుళ్ళి దగ్గర ఇలా ఉంటే కనుక వెంటనే తొలగించాను మీకు తెలిగించడం కష్టమవుతే కనుక నా పేరు సత్యనారాయణ విశ్వబిందు పరిషత్ కార్యదర్శిని నా ఫోన్ నెంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ త్రీ వన్ డబల్ సిక్స్ టూ నైన్ ఈ నెంబర్కి కాల్ చేస్తే నేనైనా వస్తాను జై శ్రీరామ్